ఏదైతే తంబాలపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి జయచంద్రారెడ్డి పిఏ రాజేష్ ఇచ్చినటువంటి ఏదైతే వాంగ్మూలం ఆధారంగా నిన్న రిమాండ్ రిపోర్ట్లో పెట్టింది. తక్కువ ఖర్చుతో ఎక్కువ డబ్బు సంపాదించాలనే దురాశతో అద్దేపల్లి జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి, ఆయన బామ్మర్ది గిరిధర్ రెడ్డి, కట్టా సురేందర్ నాయుడు అంతా కలిసి ములకల చెరువులో నకిలీ మద్యం తయారు చేసి అమ్మకాలు చేశారు. ఈ విషయాలు తెలిసినా మౌనంగా ఉన్న నకిలీ మద్యం తయారీ కేంద్రంపై ఎక్సైజ్ పోలీసుల దాడి అనంతరం పరారీలో ఉన్న నేను జయచంద్రారెడ్డి సూచనల మేరకు 2 ఫోన్లు ధ్వంసం చేశా అని ఆ పార్టీ నుంచి సస్పెండ్ అయిన Tambalapalli TDP incharge Jayachandra Reddy PA Rajesh పోలీసులకు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో పేర్కొన్నారు. 2023 నుంచి జయచంద్రారెడ్డికి పిఏగా పనిచేస్తున్నాడు. సో ఇతను ఫోన్లన్నీ ధ్వంసం చేయమని చెప్పి జయచంద్రారెడ్డి. ఇంతకీ జయచంద్రారెడ్డి ఎక్కడ? అక్టోబర్లో ఇది ఏదైతే అక్టోబర్లో ఈ ఇష్యూ బయటకు వచ్చింది, దసరా అప్పుడు. దసరా అప్పుడు కూడా ఏంటంటే పూజ చేస్తానికి వెళ్ళారు పూజారి. పూజ చేయడానికి వెళ్తే ఆయన చాలా ఎక్స్పెక్ట్ చేశాడు ఎక్కువ ఇస్తారని చెప్పి, ఆయనకి తక్కువ ఇచ్చి పంపించారు డబ్బులు. అప్పుడు ఆ విషయం బయటకు వచ్చింది, లేకపోతే అది కూడా వచ్చేది కాదు. సో దేవుడే ఆ పూజారి రూపంలో బయటకు తీసుకొచ్చినట్టున్నాడు. సో ఇప్పుడు మరి ఈ జయచంద్రారెడ్డిని ఇప్పుడు వరకు ఎందుకు అరెస్ట్ చేయాల? జయచంద్రారెడ్డి ఎక్కడున్నాడు? అసలు కల్పిట్ జయచంద్రారెడ్డి. జయచంద్రారెడ్డిని తప్పించారు. ఎందుకంటే జయచంద్రారెడ్డి నోరు విప్పితే ఏదైతే పై స్థాయి అధికారులు, పై స్థాయి లెవెల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకుల పేర్లన్నీ వస్తాయి కాబట్టి జయచంద్రారెడ్డిని తప్పించారు. ఈ ములకల చెరువు నకిలీ మద్యానికి, ఇబ్రహీంపట్నం నకిలీ మద్యానికి పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల కనుసన్నల్లో జరిగిందంటానికి పిఏ రాజేష్ ఇచ్చినటువంటి వాంగ్మూలమే నిదర్శనం. కల్తీ మద్యం రాష్ట్రమంతా ఆల్రెడీ మద్యం షాపుల్లో అమ్మించారు, బెల్ట్ షాపులు అమ్మించారు. కానీ ఒక్క మద్యం షాప్ మీద చర్యలు తీసుకోలేదు, ఒక్క బెల్ట్ షాప్ మీద కూడా చర్యలు తీసుకోలేదు ప్రభుత్వం. తప్పుడు కేసులు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జోగి రమేష్ గారి మీద పెట్టింది. దయచేసి ప్రజలు కూడా గమనించాలి.